తల్లిపాలను భద్రపరిచి తల్లి అమ్మ మనసును చాటుకున్న విజయవాడ మహిళ. ఇప్పుడు వీటి గురించి చూద్దారు. ఇప్పుడు తల్లిపాల విలువ తెలిసిన ఓ మహిళ ఏకంగా 25 ప్యాకెట్లను తల్లిపాలను మదర్ మిల్క్ బ్యాంకు దానం చేసిందనమాట. ఈవిడ అమ్మ మనసు చాటుకుంది. అంటే తల్లిపాలను ప్యాకెట్లు. ఇప్పుడు విజయవాడ చెందిన తేతలి దివ్య అనే ఆవిడ, తేతలి దివ్య అనమాట వీడి పేరు దివ్య. ఈమె Next Gen Feeds Private Limited అనే ఆక్వా కంపెనీకి మార్కెటింగ్ హెడ్గా పనిచేస్తారనమాట ఈమె. దివ్య భర్త జయేంద్ర కూడా కశ్యప్ సాఫ్ట్వేర్ ఉద్యోగి అనమాట. వీరిద్దరు కలిసి 2 నెలల కిందట వీళ్ళకి ఒక పాప పుట్టింది. గత నెల రోజుల నుంచి ప్రతిరోజు తన బిడ్డకు సరిపోగా మిగిలిన పాలను డీప్ ఫ్రిడ్జ్లో జాగ్రత్తగా భద్రపరుస్తూ అలా ఒక్కో ప్యాకెట్ 200 ml చొప్పున మొత్తంగా 25 ప్యాకెట్లు భద్రపరిచారన్నమాట. ఆంధ్ర హాస్పిటల్లోని మదర్ మిల్క్ బ్యాంకు ఈవిడ డొనేట్ చేశారన్నమాట. అంటే ఈవిడ ఓ తల్లి అనమాట. ఈవిడ ఓ దివ్య అన్న ఆవిడ. ఈమెకి 2 నెలల క్రితం ఒక అమ్మాయి పాప పుట్టింది. ఆ పాపకి 2 నెలల పాపకి జన్మించింది అనమాట ఈ దివ్య అన్న ఆవిడ. కానీ ఆ పాపకి పాలు ఇస్తూనే ఆ పాపకి ప్రతిరోజు పాలుగా మిగిలిన పాలను డీప్ ఫ్రిడ్జ్లో జాగ్రత్తగా భద్రపరిచి వచ్చింది అనమాట ఈవిడ. అలాంటివి 25 ప్యాకెట్లను భద్రపరిచి ఒక్కో ప్యాకెట్లో 250 ml చొప్పున మొత్తంగా 25 ప్యాకెట్లను చేసి మదర్ మిల్క్ బ్యాంక్కి డొనేట్ చేసింది అనమాట. ఇప్పుడు మదర్ మిల్క్ బ్యాంక్ ప్రతినిధులు ఈ పరీక్షించి తీసుకెళ్లారు ఇప్పుడు పాలను. తల్లి పాలు దొరక ఇబ్బంది పడే నవజాత శిశువులకు వాటిని వినియోగిస్తారన్నమాట. కాగా ప్రతి నెల రోజులకి అంటే నెల రోజుల క్రితం సినీ నటుడు మహేష్ బాబు సతీమణి నమ్రతా శిరోద్కర్ కదా మదర్ మిల్క్ బ్యాంక్ను ప్రారంభించారు. ఈ నేపథ్యంలో పాలను భద్రపరిచినట్టు దివ్య తెలిపారన్నమాట. ఎంతోమంది నవజాత శిశువులు తల్లిపాలు దొరక్క ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారి కోసం తనలాగే ఎంతోమంది సాయం చేసేందుకు అవకాశం ఉందని, అలాగే తల్లిపాలతో పిల్లలు త్వరగా కోలుకునే అవకాశం ఉందని విషయాన్ని అందరికీ తెలియాలని, అవగాహన కల్పించాలనే తమ లక్ష్యం కూడా ఈవిడ చెప్తున్నారు అనమాట. అంటే ఇప్పుడు రక్త బ్యాంకులు ఎలాగ ఉన్నాయో అలాగే తల్లిపాల బ్యాంకులు కూడా మనం ఏర్పాటు చేయాలన్నమాట. అలాగే నవజాత శిశువులకి తల్లిపాలు దొరక్క ఇబ్బంది పడుతున్న వారికి కూడా మనం ఏర్పాటు చేస్తాం. ఇవన్నీ IDF చూసుకుంటుంది. అలాంటి ఇచ్చే తల్లిపాలు ఇచ్చేవారికి వాళ్ళకి ప్రత్యేక డిస్కౌంట్లు ఇస్తుంది IDF. వాళ్ళకి టోకెన్లు ఇస్తుంది. దాని ద్వారా వాళ్ళు గిఫ్ట్ కూపన్లు తీసుకుని వాళ్ళు మార్కెటింగ్ పర్చేసింగ్ చేసుకోవచ్చు అన్నమాట. అలాంటి పనులు కూడా భవిష్యత్తులో చేస్తుంది. అదేవిధంగానే మన భవిష్యత్తులో జరుగుతుంది. అంటే ప్రస్తుతం తల్లిపాలు గురించి మీకు అందరూ తెలియాలని చెప్తున్నాం. అలాగే ఒక వ్యక్తి 170 సార్లు రక్తదానం చేయొచ్చు. నేను కూడా అలాగే 19 సార్లు రక్తదానం చేశాను. అలాగే 170 సార్లు రక్తదానం చేయొచ్చు. రక్తదానం కూడా ప్రోత్సహించాలి. అలాగే తల్లిపాలు బ్యాంకులను కూడా ప్రోత్సహించాలి. మన తెలుగు రాష్ట్రాల్లో ఈ విధంగా ప్రోత్సాహం జరిగేటట్లు చూడడమే IDF కర్తవ్యం. ఇది ఎగ్జాంపుల్, ఇది తెలుసుకోండి. అందరికీ ఈ విషయం తెలియాలని దీని గురించి ఒక వీడియో చేస్తాను. అమ్మ మనసు చాటుకున్న తల్లి దివ్య. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.